నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో సిట్అవుట్ అండ్ ఎలివేషన్, వాస్తులో సిట్అవుట్ అండ్ ఎలివేషన్ ప్రాముఖ్యత చాలా చాలా ఉందండి. సో దానివల్ల దోషాలు విపరీతంగా ఏర్పడుతున్నాయి, సమస్యలు కూడా విపరీతంగా వస్తున్నాయి. చూస్తే బాగానే ఉంది అనిపిస్తుంది, కానీ సమస్య తీసుకొచ్చేది ఇది చాలా సున్నితమైన టాపిక్ అండి. సమస్యను మాత్రం విపరీతంగా తీసుకొని వస్తుంది. ఎలా ఉంటే తీసుకొని వస్తుందో మీరు గమనించండి. సపోజ్ ఇది ఈస్ట్ అనుకుందాం. సిట్అవుట్ అంటే ఇక్కడ ఇది కట్ చేస్తారండి, ఇది ఉండదు. ఎందుకు ఉండదు అంటే ఇది పార్కింగ్ లాగా ఉంటుందన్నమాట. ఇది పార్కింగ్ లాగా తూర్పు భాగం కదా, సో మనం వెహికల్ పెట్టడమే కావచ్చు, ఇక్కడ తీసుకొచ్చి వెహికల్ పెట్టడమే కావచ్చు, సో బయట కూర్చోవడానికి ఫ్రీగా ఉండే ప్లేసే కావచ్చు. దీంతో ఏమైపోయింది అంటే ఈ ఏరియా కట్ అయిపోయింది. చూడండి, మీకు ఈ ఏరియా కట్ అయిపోయింది. ఓకే, ఈ ఏరియా కట్ అయిపోయింది. సో అంతటితో ఆకుండా ఏం చేస్తామంటే ఇటువైపు మెట్లు ఇచ్చామనుకోండి, ఇటువైపు మెట్లు ఇచ్చేసాం, ఇక్కడ నుంచి మెట్లు వచ్చేసాయండి. ఇవి మెట్లు, ఇక్కడ నుంచి మెట్లు వచ్చేసాయి. ఈ మెట్లు వచ్చేసినాక ఏం చేస్తారంటే ఇక్కడ నుంచి ఎలివేషన్ వాల్ కింది నుంచి ఇస్తారు. ఇది అంతా ఎలివేషన్ వాల్ వీళ్ళు ఇచ్చేస్తారు అనమాట, కింది నుంచి వచ్చేస్తుంది. అప్పుడు ఏమైపోయింది మీరు గమనించండి, ఇక్కడ వరకు ఉన్నటువంటిది ఏరియా కాస్త మెట్ల పక్కన ఎలివేషన్ వాల్ గ్రౌండ్ నుంచి పైకి లేపారా అనుకోండి. సో ఇదంతా పెరిగిపోతుంది చూడండి. ఇలా ఇచ్చారంటేనే తూర్పాగ్నేయం పెరిగిపోయింది, ఈ రూమ్కు ఈశాన్యం తరిగిపోయింది. ఇప్పుడు ఇలా చూస్తే ఇక్కడ వరకు పెరిగిపోయిందండి, ఇక్కడ వరకు పెరిగిపోయింది. మీరు గమనించవచ్చు, ఎప్పుడైతే ఇక్కడ వరకు పెరిగిపోయిందో తూర్పాగ్నేయం విపరీతంగా ఇంటికి పెరిగిపోయింది. ఎలా పెరిగిపోయింది? మెట్ల పక్కన ఎలివేషన్ గ్రౌండ్ నుంచి. అందుకే చెప్తూ ఉంటాను, ఎలివేషన్ గ్రౌండ్ నుంచి ఇవ్వకూడదని అందుకే చెప్తాను. ఎప్పుడైతే ఇది ఇచ్చారో ఇది తూర్పాగ్నేయం పెరిగిపోయింది, తూర్పాగ్నేయ దోషాలు ఇంటికి వస్తూనే ఉంటాయి. సార్ మేము ఇంట్లోకి వచ్చి జస్ట్ 11 months అయింది సార్, సిక్ అయిపోయామండి, సో హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేసేసా, ఆర్థికంగా డౌన్ ఫాల్ అయిపోయామని అంటూ ఉంటారు. కారణం ఏంటి అంటే ఇది పెరిగిపోవడం అని గమనించండి. సో దీనికి ఏమంటాను అంటే, ఇది కూడా నా వీడియోలో చెప్తూ ఉన్నాను, ఇది కూడా రూమ్ డిజైన్ చేసుకోండి అని చెప్తూ ఉన్నాను. ఎప్పుడైతే ఇది మీరు రూమ్ డిజైన్ చేసుకుంటూ ఉంటారో ఈ దోషం నుంచి బయటపడిపోతారండి, ఈశాన్య దోషం నుంచి బయటపడిపోతారు, కొంత అది మెరుగు. సార్ పార్కింగ్ ఎలా అన్నప్పుడు కనీసం ఈ వాల్ అయినా ఇటువైపు పెట్టేసి పైన ఆర్చ్ డిజైన్ చేయండి అని చెప్తూ ఉంటాను నేను. సో అది ఫాలో అవుతే ఈ దోషం నుంచి బయటపడుతూ ఉంటారు. మరి ఇంకా కొంతమంది సపోజ్ ఇటువైపు అనుకుందాం, వెస్ట్ అనుకుందాం, ఏం చేస్తారండి, ఇది పార్కింగ్ కోసం కట్ చేస్తాం అన్నమాట. ఇది పార్కింగ్ కట్ చేస్తాము, అప్పుడు ఇది ఆల్రెడీ కట్ అయిపోయింది, ఇది పెరిగిపోయింది, అంటే నైరుతి పెరిగింది, వాయువ్యము తరిగింది. సో ఇక్కడ అంతటితో కాకుండా ఏం చేస్తారంటే ఇక్కడ స్టెప్స్ ఇస్తారండి. ఇగో ఇవి ఇచ్చినప్పుడు ఏమవుతుంది అంటే స్టెప్స్ ఇచ్చేసారు, స్టెప్స్ ఇస్తే తప్పు కాదు, మీరు ఇక్కడ ఎలివేషన్ వాల్ కింది నుంచి ఇస్తారనమాట, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది.
అప్పుడు ఏమైపోయింది చూడండి, ఈ ఏరియా అంతా పెరిగిపోయింది చూడండి. అంటే పడమర నైరుతి విపరీతంగా పెరిగిపోయింది. స్టెప్స్ వల్ల రాలేదండి, మీరు గమనించాలి, స్టెప్స్ వల్ల రాలేదు. స్టెప్స్కు గ్రౌండ్ నుంచి ఇచ్చిన ఎలివేషన్ వల్ల వచ్చింది. ఈ ఎలివేషన్ వాల్ వల్ల ఇది పడమర నైరుతి విపరీతంగా పెరిగింది. మీ రిజల్ట్ చూడాలంటే ఇలా ఉన్న ఇళ్లలోకి వెళ్ళి చూడండి, నెగిటివ్ ఇంపాక్ట్ తొందరగా కనబడుతుందండి. అంటే పడమర నైరుతి పెరిగిందంటే ఇక దాని ప్రమాదానికి సంకేతమే. యజమానికి ప్రమాదమే జరగవచ్చు, లేదా పెద్ద కుమారుడికి ప్రమాదమే జరగవచ్చు. సో ఆపరేషన్స్ అవుతూ ఉంటాయి, సర్జరీస్ అవుతూ ఉంటాయి, గొడవలు అవుతూ ఉంటాయి, కేసులు అకారణంగా కేసులు వచ్చి మీద పడే అవకాశం కూడా ఉంది. మీ కేస్ స్టడీలో చూసుకోండి. రీజన్ ఏంటి అంటే ఇది విపరీతంగా పెరిగింది. అందుకే ఏం చెప్తాను అంటే ఇది మన చేతిలో లేన కనీసము దీని రూమ్ డిజైన్ చేసుకోండి. ఎవరైతే ఈ సమస్యలతో బాధపడుతూ ఉన్నారో నైరుతికి ఇది భరించరాని సమస్యలు తీసుకొని వస్తుందండి. కాబట్టి ఎవరైతే ఆ సమస్యలతో బాధపడుతూ ఉన్నారో మీరు ఈ రూమ్ డిజైన్ చేసుకోండి స్వామి. ఇలా రూమ్ డిజైన్ చేసుకోండి సార్. ఇలా రూమ్ చేసుకుంటే మాకు సిట్అవుట్ ప్రాబ్లం కదా సార్, పార్కింగ్ లేదు కదా సార్, వెహికల్ పెట్టలేం కదా అంటే నేనేమంటాను అంటే ఫస్ట్ ప్రియారిటీ రూమ్ డిజైన్ చేసుకోవాల్సిందే అండి. దీనికి మనం ఆలోచిద్దామని చూసుకుంటూ ఉంటే సమస్యలు పెరుగుతాయి. ఇమ్మీడియట్గా పరిష్కారం దొరకాలంటే రూమ్ చేసేసుకోవాలి. ఎప్పుడైతే రూమ్ చేసుకుంటారో ఇదంతా స్క్వేర్లో వస్తుంది. సో అప్పుడు దీని ప్రభావం కొద్దిగా తగ్గుతుంది. లేకుంటే దీని ఎఫెక్ట్ కూడా బాగా పెరుగుతుంది. లేదు సార్ మేము పార్కింగ్, వీరికైతే నేను పడమర వాళ్లకు సమస్యలు వచ్చినాయంటే రూమ్ డిజైన్ చేసుకోమని చెప్పేస్తాను, రూమ్ ఆకారం చేసుకోమని చెప్పేస్తాను. ఒకవేళ లేదు సార్ మాకు పార్కింగ్ కొద్దిగా ప్రాబ్లం అనుకుంటే ఇటు వాల్ పెట్టుకొని పైన ఆర్చ్ చేసుకోండి. ఫస్ట్ ప్రియారిటీ మాత్రం దీని విషయంలో అన్ని ఏరియాలు వేరు, ఈ ఏరియా వేరు స్వామి. అన్ని జోన్ల కన్నా ఇది చాలా ప్రమాదమైంది. దీన్ని మీరు జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. ఇంట్లో సమస్య వచ్చింది, ఇంట్లో గొడవ వచ్చింది, కేసులు అవుతున్నాయి, కొట్లాట్లు అవుతున్నాయి, అల్లర్లు అవుతున్నాయి అన్నప్పుడు రూమ్ డిజైన్ చేసుకోండి, ఆలోచించాల్సిన అవసరం లేదు. సో మీరు పార్కింగ్ కోసం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎక్కడైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు. లేదు సార్ అలాంటివి ఏమీ లేవు సార్ అని అనుకున్నప్పుడు పైన ఆర్చ్ చేసుకొని మెయింటైన్ చేసుకోండి. చాలా ముఖ్యమైనది. అందుకే ఎలివేషన్ గురించి, సిట్అవుట్ గురించి మరీ మరీ చెప్తున్నాను. ఎప్పుడైతే దీన్ని ఇలా మీరు వదిలిపెట్టారనుకోండి, ఇది పెరిగిపోతుంది. నేను చాలా ఇళ్లలో చూసిన సందర్భాల్లో ఇలా ఉన్నదానికి చాలా ప్రమాదాలు జరిగాయండి, భరించరాని ఇన్సిడెంట్స్ ఆ ఇంట్లో జరిగాయి. సో నేను వెళ్ళి చూడగానే స్టార్టింగే కనబడుతుంది. ముఖ్యంగా వెస్ట్ ఫేసింగ్ ఉన్న వాళ్ళు ఎక్కువగా ఇదే ఫాలో అవుతూ ఉంటారండి. అప్పుడు ఏమవుతుంది, వెళ్ళి చూడగానే ఇది విపరీతంగా పెరిగిపోయింది. ఇక్కడ వెస్ట్ రోడ్ అనుకుందాం, ఈ రోడ్ వెస్ట్ రోడ్ అండి, విపరీతంగా ఇది పెరిగిపోయిందంటే దాని ఇంపాక్ట్ బాగా ఉంటుంది. ఇది ఈస్ట్ రోడ్ అనుకున్నాం, ఇటువైపు రాగానే దాని ఇంపాక్ట్ కూడా విపరీతంగా పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఏం చేస్తారంటే సౌత్ రోడ్ ఉన్న వాళ్ళు చూడండి, సౌత్ రోడ్ ఉందనుకోండి, ఏం చేస్తారు, ఇక్కడ దీన్ని సిట్అవుట్ తీసుకుంటారు. ఈ ఏరియాను మీరు చూడండి, ఈ ఏరియాని తీసుకుంటారు. అప్పుడు దీన్ని కట్ చేస్తారు కదండి, ఇది కట్ చేస్తారు, ఇది పార్కింగ్ కోసం తీసుకుంటారు. ఇక్కడ మెట్లు తీసుకుంటారండి, ఇగో ఇక్కడ మెట్లు తీసుకుంటారు.
ఇక్కడ మెట్లు వచ్చేస్తాయి. ఇక్కడ మెట్లు తీసుకుంటారు. ఇప్పుడు మీరే గెజ్ చేయండి, వీళ్ళు చేసేది ఎలా ఉంటుందో మీరు గమనించండి. ఇట్లా మెట్లు తీసుకుంటారు. ఇవి మెట్లు అన్నమాట. ఇక్కడ మెట్లు తీసుకుంటారు. అప్పుడు ఏమవుతుంది, ఇది ఆల్రెడీ కట్ అయిపోయింది. కట్ అయిపోయి ఏమైపోయింది అంటే వీరికి ఇది పెరిగిపోయింది స్వామి. ఇది అంటే దక్షిణ నైరుతి పెరిగిపోయింది. ఆ పైన వీళ్ళు ఏం చేస్తారు, ఎలివేషన్ వాల్ ఇక్కడి నుంచి ఇస్తారు. ఎప్పుడైతే ఎలివేషన్ వాల్ ఇక్కడి నుంచి ఇచ్చారో ఇది దక్షిణ నైరుతి విపరీతంగా పెరిగిపోయింది. మీరు చూడండి, ఇది పెరుక్కుంటూ వచ్చేసిందండి, ఇక్కడ దాకా వచ్చేసింది. ఇక్కడ దాకా పెరుక్కుంటూ రావడం వల్ల ఏమవుతుంది, ఈ ఏరియా అంతా పెరిగిపోయింది. ఇక్కడ అంటే దక్షిణ నైరుతి విపరీతంగా పెరిగిపోయింది. ఇది ఇంట్లో అయిన గృహిణి కానీ పెద్ద కుమార్తె కానీ అటాక్ చేస్తుందండి. సో వారు సిక్కే ఉండడం కానీ, ఆపరేషన్స్ కానీ, సర్జరీస్ కానీ, వీటి గురించి ఎందుకు చెప్తున్నానంటే ఇవి రికవరీ చేసుకోలేని డ్యామేజ్ సృష్టిస్తాయి కాబట్టి దీన్ని ఫోకస్ చేస్తున్నాను. మిగతా వాటిని ఎందుకు ఫోకస్ చేయట్లేదు ఎక్కువగా అంటే అత్యంత భరించరాని సంఘటనలు దీంతోటే జరుగుతూ ఉంటాయి. మీరు చూసుకోండి స్వామి. ఒకవేళ మీకు అలాంటి సిమ్టమ్స్ ఇంట్లో కనబడ్డాయి అనుకుంటే ఇది గృహిణులకు సంబంధించిందండి. సో ఆడవారు సిక్కేస్తూ ఉంటారు, వాళ్ళు ఆనందం కూడా ఉండదు. సో అలాంటి జరిగినప్పుడు మీరు ఏం చేసుకోండి అంటే దీన్ని కంప్లీట్గా రూమ్ డిజైన్ చేసుకోండి స్వామి. ఇది రూమ్ డిజైన్ చేసుకోండి. ఎప్పుడైతే రూమ్ డిజైన్ చేసుకున్నారో ఇది స్క్వేర్లోకి వస్తుంది. సో ఇంట్లో ఉన్న గృహిణులు కూడా ఆనందంగా ఉంటారు, శుభాలు వస్తూ ఉంటాయి. సో పెళ్ళిళ్ళు కూడా కావు. ఇలా ఉన్నాయనుకో ఇంట్లో ఉన్న ఆడవారికి పెళ్ళిళ్ళు కూడా కాదు. కొన్ని సందర్భాల్లో పెళ్ళిళ్ళు అయినాయి అనుకోండి, విడాకులు జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఎప్పుడు గొడవలు అవుతూ ఉంటాయి, కోర్టు కేసులు అవుతూ ఉంటాయి, భార్యాభర్తల మధ్య గొడవలై కోర్టుకు ఎక్కుతూ ఉంటారు. ఎప్పుడు ఆ కేసు రన్నింగ్లో ఉండే అవకాశం ఉంటుంది. కలిసినట్టు కాదు, విడిపోయినట్టు కాదు. ఆ సమస్యని ఏది తీసుకొని వస్తుందంటే ఇది తీసుకొని వస్తుంది. అలాంటి సమస్య ఉందంటే పరిష్కారం చెప్తున్నాను సింపుల్గా. మీరు ఏం చేయండి అంటే ఈ రూమ్ డిజైన్ చేయండి సింపుల్. ఎప్పుడైతే ఈ రూమ్ డిజైన్ చేస్తారో దానికి ఆకారం వస్తుంది, ఆ సమస్య నుంచి బయటపడతారు. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కానీ ఇలాంటి విలువైన సమాచారం మీకు ఇచ్చినందుకు నాకు చిన్న సపోర్ట్, హెల్ప్, ఈ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోస్ మీ దగ్గరికి వెంటనే వస్తాయి. ఈ సవరణలు చేసుకొని సక్సెస్ సాధిస్తారని చెప్పి ఆశిస్తున్నాను.